Welcome to Rudra T V. ఒకప్పుడు టాలీవుడ్ లో కాస్త బిజీగా కనిపించిన నటి poonam kaur కొంతకాలం అనంతరం మెల్లగా ఇండస్ట్రీకి దూరమైంది. అయితే సోషల్ మీడియా ద్వారా ఆమె ఎప్పటికప్పుడు పలు విషయాలపై స్పందించడం హాట్ టాపిక్ గా మారుతోంది. ముఖ్యంగా పరోక్షంగా ప్రముఖ దర్శకుడిపై ఆమె చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో కూడా వైరల్ అయ్యాయి. అయితే ఈసారి trivikram శ్రీనివాస్ అంటూ ఆమె ఆ పేరును నేరుగా ప్రస్తావించడంతో ఈ వివాదం కొత్త మలుపు తీసుకుంది. నటి poonam kaur చేసిన ఆరోపణలు, డిమాండ్లు ఇప్పుడు టాలీవుడ్ లో పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. poonam kaur ఇప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కు అసలు విషయం చెప్పుకునేందుకు రెడీ అవుతున్నట్లు చెప్పింది. కానీ ఆమె దీనికి ఓ షరతు పెట్టారు. ఆమె అభిప్రాయంలో మహిళలకు సంబంధించిన సమస్యలను మహిళా ప్రతినిధులే సరిగ్గా అర్థం చేసుకుంటారని, తాను మాట్లాడేందుకు మా నుంచి ఓ మహిళా ప్యానెల్ కావాలని ఆమె కోరుతున్నారు. తమ సమస్యను సున్నితంగా, పారదర్శకంగా పరిష్కరించాలని ఆమె ఆశిస్తున్నారు. అయితే ఈ వివాదంపై మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున శివబాలాజీ స్పందిస్తూ ఇప్పటి వరకు పూనం నుంచి ఎటువంటి ఫిర్యాదు రాలేదని స్పష్టం చేశారు. ఫిర్యాదు లేకుండా అసోసియేషన్ సమస్యను ముందుకు తీసుకెళ్లడం సాధ్యమా అని ఆయన ప్రశ్నించారు. పూనం ఆఫీస్కు వచ్చి తన సమస్యను వివరించాలని ఆయన సూచించారు. దీనిపై కూడా పూనం స్పందిస్తూ మాకు రావడానికి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పారు. అయితే ఆమె కోరిన మహిళా ప్యానెల్పై మాత్రం అసోసియేషన్ ఇంకా స్పందించలేదు. ఇదే సమయంలో పూనం గతంలో చేసిన ఫిర్యాదు గురించి కూడా వివరించారు. తన ఫిర్యాదు లిఖితపూర్వకంగా అందించినప్పటికీ ఆ సమయంలో ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆమె తెలిపారు. జానీ మాస్టర్ వివాదంలో ఎలా మహిళా ప్యానెల్ రంగంలోకి దిగిందో తన విషయంలోనూ అలాంటి ప్యానెల్ అవసరమని ఆమె అభిప్రాయపడుతున్నారు. గతంలో తనపై ఎన్నో విమర్శలు, ట్రోలింగ్స్ వచ్చినా తాను మౌనంగా ఉండడం మంచిదని భావించానని ఆమె చెప్పుకొచ్చారు. అయితే ఇంతకాలం మాట్లాడని పూనం ఈసారి trivikramపై నేరుగా వ్యాఖ్యలు చేయడంతో ఈ వివాదం మరింత తీవ్రతను సంతరించుకుంది. తాను మాట్లాడితే మా నుంచి వచ్చిన స్టేట్మెంట్ కరెక్ట్ గా ఉంటుందని ఆమె అభిప్రాయపడ్డారు. అసోసియేషన్ పై తనకు నమ్మకం ఉందని, తన సమస్యను పరిష్కరించగలదని ఆమె చెప్పుకొచ్చారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.